రండగాడు, హౌలేగాడు, పాగల్గాడు, దే దివానగాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తనా కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినా తక్కువే, చెప్పు చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తనా కొడుకును తక్కువే, కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నాడు.
ఒకడు Balka Suman ఇంతకుముందే చెప్పిన వాడు చెప్పు తీసుకొని చూపిస్తా ఉన్నాడు. అరే నా కొడక, మేము కూడా చెప్పు తీసుకొని చూపిస్తాం నా కొడక. ఎవడనుకున్నావు దొంగ నా కొడక, చెప్పు తీసుకొని తంతావు నా కొడక.
సార్ మరి ఏంటి మన రాజకీయాలు చూస్తూ ఉంటే ఈ ప్రజా సమస్యల కంటే కూడా వ్యక్తిగత ఈ తిట్టుకోటాలు అవి ఇవి ఎక్కువైపోయినాయి. ఏది ఇప్పుడు ఈ రండా అనే ఇష్యూ, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని తిట్టారు అని ఆయన తిట్టారు కాబట్టి Balka Suman గారు ఇప్పుడు తిరిగి మరి రేవంత్ రెడ్డి గారిని తిట్టడం, ఇదంతా ఒక చెప్పులతో కొట్టుకొని చెప్పులు చూపించుకోవటం, ఇది ఎట్లా అనిపిస్తుంది అసలు? ఏంటి రండా అంటే ఏంటి ఇక్కడ అంతా ఏంటి అది దాని అంత దారుణమైన తిట్ట అది?
ఈ ఈ నిన్న సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ను తిట్టిన రండా అనే పదం అదైతే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ప్రజాస్వామికంగా పదం అయితే కాదు, అలా వాడకూడదు. ఎట్ the same time గత ఇప్పుడు మన తెలంగాణ ఏర్పడిన తర్వాత రాజకీయ పరిస్థితులను గమనించుకుంటూ వస్తే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా తిట్ల దండకం బీభత్సంగా పెరిగిపోయింది.
అవును, తిట్ల దండకం ఉండింది.
ప్రజలు అసలు ఏంది ఇట్లా చేసి ఇట్లా మాట్లాడుకుంటున్నారు, ఈ వీడు వాడు పీకుడు జానవితడు పొట్టోడు వాడని వీడు కేటీఆర్ తిట్టడం, కేసీఆర్ తిట్టడం, వా అసలు సన్నాసులని వేదవులని కుక్కలని అసలు ఎంతగా పెరిగిపోయింది అంటే గత మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అయితే అంటే రెండోసారి టీఆర్ఎస్ అధికారం బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా పెరిగిపోయింది తిట్ల దండకం.
అవును అవును అధికారంలోకి వచ్చినప్పటి నుండి
ఒకప్పుడు కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏదైనా ఒక్కొక్క ఎప్పుడన్నా ఒక మాట దూలితేనే ఏంది అని అనుకున్నాను.
అప్పుడు అప్పుడు అట్లా ఉండేది.
రాజశేఖర రెడ్డికి వచ్చిన తర్వాత జస్ట్ అప్పుడు కూడా పెద్దగా కనబడలేదు. కానీ ఈ తెలంగాణ ఈ పది సంవత్సరాల్లో మాత్రం రాజకీయాల్లో లాంగ్వేజ్ అనేది చాలా చాలా ఘోరంగా మారిపోయింది. అసలు వినడానికి కూడా ఇబ్బంది ఉంది.
అవును అవును
రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేది కామన్, అది ఉండాల్సిందే, ఉండాలి.
అవును.
కానీ వ్యక్తిగతంగా వ్యక్తిగత విమర్శలకు పోతున్నారు.
అసలు విమర్శ అనేది, అవును, విమర్శ అనేది ప్రజాస్వామ్యానికి బలం, మంచి విమర్శ.
రాజకీయ విమర్శ చేయకుండా వ్యక్తిగత విమర్శకు పోయి అవులగాడు, రండగాడు, తర్వాత నువ్వు సన్నాసివి, నువ్వు అవార్రా కానివి, ఈ Balka Suman చెప్పు లేపడం ఏంది, ఈయన తిట్టడమే తప్పు, మళ్ళీ Balka Suman ఇంకా చెప్పు లేపడం ఇంకా అంతకంటే పెద్ద తప్పు.
<laughs> అవును, అది అవును అవును కదా. ఇప్పుడు అది ముఖ్యమంత్రిని పట్టుకొని చెప్పు చూపించి తిట్టడం అనేది అది ఇప్పుడు మళ్ళీ సంస్కారం అడ్డు వస్తుంది అని చెప్పి అంటున్నాడు ఆయన. ఆల్రెడీ చెప్పు చూపించి ఇంకా సంస్కారం ఏంటి మరి, అది ఎట్లా?
తెలంగాణ తెలంగాణలో
ఆయన కూడా మరి పిహెచ్డి చదివిండుగా ఉస్మానియా యూనివర్సిటీలో.
తెల తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, తిట్టని పోరా తిట్టను పోరా అని, తిట్టను పోరా ముండ కొడుకా అంటారంట.
చెప్పండి. ఒరిజినల్ చెప్పండి. అది ఉన్నది ఉన్నట్టుగా. ఆహాహా!
తిట్టను పోరా ముండ కొడుకా అంటే ముండ కొడుకా అంటారు ఆల్రెడీ, మళ్ళీ తిట్టను పోరా అంటారు.
ఆ!
అది దాని సామెత. ఇప్పుడు ఎట్లున్నదంటే
<laughs> అంటే ఆ తిట్లోనే తిట్టేసి
చెప్పు లేపి కొడతా అని చెప్పి అయినా నేను మళ్ళీ నేను కొట్టా కొట్టాలని ఉంది కొట్టా.
చూపిచ్చి ఆ! ఆ! అవును. అవును.
అంతకుముందు కేటీ కేసీఆర్ కేసీఆర్ కూడా కేటీఆర్ కూడా కేటీఆర్ కేటీఆర్ కూడా ఇదే, నా మమ్మల్ని ముఖ్యమంత్రిని వాడు వీడు అనరాదా, దొంగల లంగా తిట్టనికి రాదా, కానీ మాకు తిట్టము.
హ్మ్. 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 అవును. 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 ఆ! అవును.
సేమ్ ఇప్పుడు నేను చెప్పిన సామెత అన్ని తిట్టేసి నేను చెప్పిన సామెత ఉందిగా, కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు వీళ్ళు అని వీళ్ళు అనుకుంటున్నారు.
మాకు సమ అన్నీ తిట్టేసి ఇదో ఇదో కొత్త ట్రెండ్ అనుకోవాలి. అవునవును. అంటే తెలివిగా మాట్లాడుతున్నాం మేము. ఆ! ఆ! ఆ!
కానీ ప్రజలు గమనిస్తున్నారన్న సంగతి వాళ్ళు మర్చిపోతున్నారా, లేకపోతే గమనించని మమ్మల్ని మమ్మల్ని వాళ్ళు చేసేది ఏమున్నది, మేము చెప్పిందే వాళ్ళు, మేము తిట్టిన తిట్లు వాళ్ళు వినాల్సిందే అని ఇలా అనుకుంటున్నారా, అది అర్థం కావట్లేదు.
అవును. యెస్. యెస్. యెస్.
కానీ ఒక చాలా రాజకీయాల్లో ఒక వల్గారిటీని, అంటే విమర్శల్లో విమర్శల్లో ఒక వల్గారిటీని, అసలు ఏంటిది ఎంత దారుణంగా వీధి రౌడీలు వీధి రౌడీలు కూడా అంత తిట్టుకోరేమో.
ఆ!
ఒక బాధ్యతగా ఒక పద్ధతిగా మంత్రులు ముఖ్యమంత్రులుగా చేసిన వీళ్ళు ఈ ఈ నాయకులు ఇప్పుడు యథా రాజా తదా ప్రజ అన్నట్టు మరి వీళ్ళని చూసి కూడా ప్రజలు తిట్టుకోవాలా?
అవును. అవును. నాయకులు, ప్రజల నాయకులీళ్ళు. అవును. అన్ అంతే.
మా ఒక ఒకప్పుడు ఇప్పుడు వీళ్ళు తిడుతున్నారు, ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు కావచ్చు, కేటీఆర్ ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు రేవంత్ కావచ్చు, ఈ balka suman కావచ్చు, ఎవరు వీళ్ళు తిడుతున్నారు,
అలా అవును. ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటా ఉన్నారు.
ఒకరొకరు తిడుతున్నారు, వీళ్ళకి ఎవరు వీళ్ళకి ఎవరు నచ్చకపోతే వాళ్ళని తిడుతున్నారు.
అవును.
మరి వీళ్ళు కూడా నచ్చకపోతే జనాలను వీళ్ళని తిట్టొచ్చు కదా. ఆ భాష వీళ్ళు మాట్లా ఆ భాష వీళ్ళకి జనాలకు నేర్పుతున్నారా?
అ అట్లే అనిపిస్తుంది.
యథా రాజా తదా ప్రజ అంటారు కదా, మరి వీళ్ళు తిట్టి జనాలు కూడా తిట్టాలి కదా. ఇప్పుడు తిడతారు కదా, నేర్చుకు నేర్పుతున్నారా?
అవునవునవునవునవును.
ఒక ఒక వీరు బాధ్యతగా ఉన్నప్పుడే ప్రజలు బాధ్యతగా ఉంటారు. సీఎం రేవంత్ సీఎం రేవంత్ సీఎం కానీ పిఎం కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా ప్రజాస్వామ్యంలో తిట్టడం, తిట్టుకోవడం, వ్యక్తిగత విమర్శలు అనడం, దాంతోపాటు దూషణలు, it is a not correct.
అవును. అవును.
అదైతే కరెక్ట్ కానే కాదు అది.
అవును. ఇది తెలంగాణ సమాజం అనే కాదు, మన తెలుగు సమాజంలో ము పక్క రాష్ట్రంలో కూడా అక్కడ తిట్ల కోసమే ఒక శాఖను పెట్టారేమో అనిపిస్తది. ఆయన కొడాలి నాని గారు ఆహ్, చంద్రబాబు నాయుడిని తిట్టే విధానం చూస్తే ప్రపంచంలో పాపం చంద్రబాబు నాయుడిని అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా విమర్శలు చేసుకోవడం అనేది ఆహ్, ఉంటది. ఒక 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 బౌండరీ ఉంటది. కానీ దాటిపోయి కూడా ఆహ్, తిట్టడాలు అక్కడ.
అవును, అరే వ్యక్తిగత విమర్శలు రాజకీయాలు రాజకీయ పార్టీల్లో వ్యక్తిగత విమర్శలు అనేది దేనికి సంబంధించి మాట్లాడాలి?
అసలు సంబంధం లేదది.
ఆయన ఫ్యామిలీ గురించో ఆయన పిల్లల గురించి మాట్లాడడం ఏంది?
పాలిసీలు.
చేసిన పాలసీ, నువ్వు పరిపాలన సరిగ్గా చేయలేదు, లేకపోతే నువ్వు అవినీతి సరి చేశావు, లేకపోతే ప్రజలకు నువ్వు సంక్షేమ పథకాలు అందియలేదు, మొత్తం అది చేసావు, అసలు నువ్వు పట్టించుకోలేదు పరిపాలనను, లేకపోతే నీ వాళ్ళ గట్టపెట్ట, ఇవి రాజకీయ విమర్శలు.
అవును. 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 ఆ పాలిసీల గురించి మాట్లాడితే
పరిప పరిపాల ఆయన గవర్నమెంట్ పాలసీల గురించి, దాంట్లో ఉన్న లోటుపాట్లను గురించి దాన్ని విశదీకరిస్తూ విమర్శిస్తే నువ్వు అవినీతి చేసావు, లేకపోతే సరిగ్గా పరిపాలన చేయలేదు, సరిగ్గా పడుకున్నావు, అసలు నా ప్రజలను ఇబ్బంది పెడుతున్నావు, ఈ ఈ ఈ దాంట్లో ఇది జరుగుతుంది, ఆ దాంట్లో అది జరుగుతుంది, నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పేసి బయటికి తీసుకొచ్చి జనాలకు చూపించుకుంటూ విమర్శ చేయడం సరైన పద్ధతి రాజకీయాల్లో.
అవును. ఆ, మీ పథకాలు బాగాలేదు. అవు అవు అవును అవును అవును.
అలా కాకుండా మీరు
ఇప్పుడు యాక్షన్ యాక్షన్ సినిమా హీరోలాగా తయారయ్యారు
మీరు అన్నట్టు అదే జరుగుతుంది. అక్కడ కేశినేని నాని అయితే
కేసీఆర్ అని. ఆ తర్వాత ఆయన అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు అని తెలుగుదేశం లీడరు, తెలుగు జగన్ గారు లాక్కోడాలు ఒరే
ఆయన ఆ ఒకరిని చూసి ఒకరు ఈ పీ పీకోడాలు నా లాక్కోడాలు ఏం పీకుతారో అరే అని పేదవా సన్నాసి ఆవార అసలు వినడానికి కూడా అసలు అన్ ఎంత ఘోర. మళ్ళీ వీళ్ళంతా ఈ మాట్లాడేటోళ్ళంతా మంచిగా పెద్దగా చదువుకున్న వాళ్ళే, మామూలు చదువుకున్న వీళ్ళంతా.
మళ్ళీ మామూలుగా చదువు పిహెచ్డి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఉద్యమంలో పనిచేసిండు.
ఇప్పుడు Balka Suman అయితే పిహెచ్డి ఓయూ స్టూడెంట్, ఉస్మానియా యూనివర్సిటీ, అక్కడి నుంచే ఎదిగిండు ఆయన, ఉద్యమంలో పనిచేసిండు.
అదే అర్థం కాంది. అది ఇప్పుడు ఇప్పుడు కా దానికి కౌంటర్గా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇరవై చెప్పులు చూపించారు.
అర్థం అర్థం కావట్లేదు
ఆయన ఒక్క చెప్పు చూపిస్తే ఇప్పుడు ఇరవై చెప్పులు అధికారంలో ఉన్న వాళ్ళు అంతేగా మరిగా అంతే, దొందు దొందే అనే పరిస్థితి మనకు కనపడతా ఉంది తెలంగాణ సమాజంలో.
అది కూడా. అవును, ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మీరు ఏదో అయితే మేము ఏదో అన్నట్టుగా చూపించుకుంటున్నారు తప్ప దొందు దొందే అన్నట్టుగా చూపి నువ్వు ఇప్పుడు ఎదుటోని వెధవా అన్నప్పుడు మరి నువ్వు ఉందాగా ప్రవర్తించింది ఎక్కడ ఉంది? ఉందాగా ప్రవర్తించాలి కదా. ఓకే, తను తిట్టాడు, తను బాధపడేటప్పుడు ఎక్కడ ఉందా ఉందాగా మాట్లాడండి, ఎట్లా తిట్టడం పద్ధతి కాదు.
అంటే తిట్టడం అంటే ఇక్కడ ఇప్పుడు
ఇప్పుడు నాలుగే తీరేస్తామన్నదే పెద్ద క్రైమ్. ఇంకా అటువంటిది నేను తంతాం, పొడుస్తాం, చంపేస్తాం, రోడ్డు మీద తొక్కేస్తాం.
అవును అవును తిడతా అంటే ఇప్పుడు
అసలు ఈ లాంగ్వేజ్లు ఎక్కడి దాకా వెళ్తాయి, ఏమవుతాయి, ఏందనేది అర్థం కావట్లేదు.
కా కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు సమర్థించుకుంటానికి ఒక రీజను కనపడతా ఉంది. ఏంటంటే Balka Suman ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యే, రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అట్లా చూసినప్పుడు మరి ఆయన తిడితే ఈ కౌంటర్ అంటే ఇవ్వకుండా ఎట్లా ఉంటారు అనేది ఆ పార్టీ అభిమానుల యొక్క
చాలా క్లియర్. ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎం అయినా కాకపోయినా, ఇక్కడ Balka Suman ఎమ్మెల్యే అయినా కాకపోయినా, ఇంకా రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇంతకుముందు పద అంటే ఒక బాధ్యత లేని, అంటే ఎంపీగా ఉన్నా ఒక ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రానికి సీఎం, ఇంకా ఆయన బాధ్యతగా మాట్లాడేది ఉండే.
అవును అవును అవును
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇంతకుముందు ఏం మాట్లాడుతున్నారు ఏంది అనేది జనాలు చూశారు. ఏంది మేము మనం చాలా మంది చాలా మంది కూడా ప్రెస్ మీట్లో ఏంది వల్గర్ లాంగ్వేజ్లు అని కేసీఆర్ అనుకున్నారు, కేటీఆర్ అనుకున్నారు, కొన్నిసార్లు రేవంత్ రెడ్డి అనుకున్నారు.
అవును
రేవంత్ రెడ్డి ఎలక్షన్ అయిపోయిన మర్నాడు మరుసటి రోజే నా నుంచి ఇంకా ఎటువంటి ఏది వల్గర్ అంటే నేను ఆవేశంగా మాట్లాడే మాటలు ఆశించొద్దు అని చెప్పేసి చెప్తే ఇంకా మాట్లాడలేమో అనుకున్నాను.
అనుకున్నారు.
కానీ చాలా ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు రండా అనడం అంటే ప్రాజెక్టు మీద మాట్లాడచ్చు, సమస్య మీద మాట్లాడచ్చు, కానీ రండా నువ్వు అనడం అయితే కరెక్ట్ నువ్వు సాగర్ సాగర్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కోసం ఎప్పుడైతే వాళ్ళు నీళ్ళు తరలించకపోయారో సెక్యూరిటీని పెట్టి దాని గురించి మాట్లాడాడు.
అవునవును. ఎస్ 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 ఖండించదగ్గ విషయమే. ఎస్,
ఓకే, మేము ఇప్పుడు రానివ్వము, అసలు నువ్వు నువ్వు రానిచ్చి తప్పు చేసినావు, నువ్వు వాళ్ళతో మిలాఖతైనా విమర్శించడం ఓకే, కానీ రండా అని అనడం అయితే కరెక్ట్ కాదు.
అవును,
ఆయన అన్నప్పుడు ఎదుటోళ్ళు కూడా రియాక్ట్ అవుతారు. ఇప్పుడు యాక్షన్కు రియాక్షన్ కంపల్సరీ.
రియాక్షన్. అవునవునవునవును
At the same time మనమే అనకుండా ముందుండాలి. అంటే ఇప్పుడు ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ అన్నాడు, కేటీఆర్ అన్నాడు, రేవంత్ రెడ్డి అన్నాడు, మళ్ళీ రేవంత్ రెడ్డి మాట్లాడు, తర్వాత బీజేపీ అందరు ఇప్పుడు అందరూ తిట్టుకున్నారు.
అవును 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 బీజేపీ లీడర్లు అన్నారు, అందరూ ఒకళ్ళొకళ్ళు.
ఆయన మారుతుందేమో అని అనుకుంటున్నాం.
అదే ఓవరాల్గా ఇప్పుడు పౌర సమాజం, తెలంగాణ సమాజం కావచ్చు, మన తెలుగు సమాజం ఏంది ఎట్లయిపోయింది రాజకీయాలను బాధపడుతున్న వాళ్ళ సంఖ్య ఎక్కువైంది.
కానీ Balka Suman కూడా చెప్పు అంటే చెప్పుతో తీసుకొని కొడతాము అని చెప్పేసి కొన్నిసార్లు ఆవేశంగా చెప్పు చూపించి మరీ తీసి చూపించి కొడతామని చెప్పడం అయితే అది కూడా కరెక్ట్ కాదు.
అవును, అది దారుణంగా ఖండించదగ్గ విషయం.
ఇటు రేవంత్ రేవంత్ రెడ్డి ఎవరమైనా దాన్ని
నా వరకు నేనైతే నేను దారుణంగా ఈ యాక్ట్ని ఖండిస్తున్నాను. అది ఎందుకంటే
ఖండించాల్సిందే. ఎవరమైనా నేను అది బాధ్యత గల పౌరులుగా మనం వాళ్ళని వాళ్ళని చూసి వా వాళ్ళు పరిపాలిస్తున్నారు, వాళ్ళ ఒక లెజిస్లేచర్గా ఉన్నారు, రాష్ట్రాన్ని పరిపాలించే పద్ధతిలో ఉన్నారు.
అది ఎస్ ప్రజ
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు దీన్ని. ప్రతి ఒక్కరు మన నా వ్యక్తిగతంగా నేను కూడా ఖండిస్తున్నా
సీఎం రేవంత్ రెడ్డి సీఎంను పట్టుకొని చెప్పు చూపించి ఒక స్కాలర్ అయ్యుండి అట్లా చేయటం అనేది Balka Suman గారికి తగ్గిందా? అంటే అంటే ఇప్పుడు దళిత యాస్పెక్టు, దళితుడు తిడితే ఏం కాదు అనే ఒక కోణంలో వెళ్తున్నారా? అదే అట్లా చూడాలా? ఏమంటారు సోదరా మీరు?
దాన్ని. దళిత యాక్సెప్ట్ అన్ దళిత దళిత దళితులతో తిట్టిపిస్తే ఏం కాదు, లేకపోతే అది అలాంటిది ఉంటే మాత్రం అలాంటి వాళ్ళ ఉద్దేశంతో చెప్పిస్తే మాత్రం అది కరెక్ట్ కరెక్ట్ కాదు.
ఇక్కడ అదే కౌంటర్ కూడా అట్లాగే పెట్టించారు. అది కూడా తప్పే కదా, అది కూడా తప్పే కదా.
దళితులు అనేటోళ్ళు కాంగ్రెస్లో ఉంటారు, టీఆర్ఎస్లో ఉంటారు, బీజేపీలో అన్ని అన్ని అన్నింటిలో ఉంటారు.
అదే
అట్లా తిట్టి తిట్టి తిట్టుకుంటూ లేకపోతే తిట్టిపించుకుంటూ పోతే అసలు అది ఈ రాజకీయాల్లో అలాంటి మాటలు మాట్లాడమే తప్పు.
అసలు ఆ తిట్లు చేయడమే తప్పది. ఎంత దారుణం అది. భ్రష్ట రాజకీయాలకి సంకేతాలు ఇస్తున్నారు
వాస్తవానికి వాస్తవానికి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, గమనించలేని వాళ్ళు అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
ఇప్పుడు వెనుకటి కాలం కాదు, అంటే ఇప్పుడు ఇంకా ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చారు, పిల్లలు
ఇప్పుడు చేతిలో చేతిలోకి ఇది వచ్చింది, అరచేతిలోకి మొబైల్.
ఆ మొబైల్ వచ్చింది, ఆ ఆరక్షణంలో ఏం మాట్లాడుతున్నారో తెలిసిపోతున్నారు.
ఎవ ఎవరికి వాళ్ళ జర్నలిస్టు.
ప్రతి ఒక్కరికి ఆలోచన చేసే శక్తి ఇప్పుడు చదువుకుంటున్నారు.
ఎస్, ఇన్స్టెంట్ రియాక్షను,
ఇదివరలాగా ఏదో వచ్చి ఎంబడెంబడి అసలు ఏంటి వీళ్ళని విమర్శించే స్థాయికి వస్తారు.
ప్రతిదీ ఇన్స్టెంట్.
ఎవరికి వాళ్ళు అసలు విసిగిపోతున్నారు, ఏంది ఇది అసలు వీరు పరిపాలన చేయమంటే తిట్టుకుంటున్నారు ఏంది?
అవును, ప్రజా ప్రజా సమస్యలు
ఆ నువ్వు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉండడం, అధికార పక్షంలో రావడం, ఊరికి అధికారం రావడం, మళ్ళీ మళ్ళీ పోవడం అది సహజం, ప్రజాస్వామ్యంలో సహజం.
సహజం. అది ప్రక్రియలో ప్రజలు ఎవరు డిసైడ్ చేస్తే వాళ్ళకే.
ఏదున్నా అంతిమంగా అటు ప్రతిపక్షమైన ఇటు పాలకపక్షమైన పని చేయాల్సింది మాత్రం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం.
అవును అవును, ఎస్ ఎస్ ఎస్, అవును అవును
కానీ అట్లా అది మర్చిపోయి వీళ్ళు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా తిట్టుకున్నారని చెప్పేసి అనిపిస్తుంది నాకైతే ఈ సిచ్యువేషన్ చూస్తే.
అవును.
తెలంగాణ ఇప్పుడు మన అక్షరగళంలో చూస్తున్న మిత్రులు మీరు మీరు కూడా వ్యాఖ్యానించండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది తేలిగ్గా వదిలిపెట్టే విషయం కాదు. ఎందుకంటే వాళ్ళు సెట్ కానప్పుడు మనమే సెట్ చేయాలి. నాయకులు ఏంటంటే వాళ్ళు ఒక ఇప్పుడు ఓడిపోయినటువంటి పదేళ్ళు అధికారంలో ఉన్నారు బీఆర్ఎస్ వీళ్ళంతా. ఓడిపోయిన తర్వాత పాపం కోలుకోవడానికి ఇంకా టైం పడుతుంది. అయితే ఇప్పుడు నాయకులు ఒక రోల్ మోడల్గా ఉండి ప్రజలకి రాబోయే పొలిటికల్ తరానికి వాళ్ళు మంచి సందేశాలు ఇస్తే వాల్యూ బేస్డ్ పొలిటికల్ సిస్టమ్ అనేది ఉంటుంది ఎక్కడైనా. అలా కాకుండా ఇట్లా సమస్యల్ని డైవర్ట్ చేసేసి, మనకు అనేక రకాల సమస్యలు ఉన్నాయి కదా, దేశవ్యాప్తంగా ఉన్నాయి, రాష్ట్రాల పరంగా ఉన్నాయి, మన తెలంగాణకు ఉండే మన తెలంగాణకు ఉన్నాయి, అలాగే అక్కడ ఉండే అక్కడ ఉండే పక్క రాష్ట్రంలో ఉండే ఎక్కడైనా ఉన్నాయి. వీళ్ళు తిట్లుకుంటే సరిపోతే.
ఇప్పుడు ఏమైందంటే మీరు అన్నట్టు సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సమస్యలు అట్లా లేదు.
అవును,
సమస్య ఏమైపోయింది, నువ్వు నన్ను తిట్టాలి, నేను నిన్ను తిట్టాలి, నువ్వు నన్ను తిట్టిన దానికి నేను కౌంటర్ ఇస్తాను, మళ్ళీ మళ్ళీ వీళ్ళు తిట్టంగానే మళ్ళీ ఇటు తప్ప వేరే ప్రపంచం లేదు.
అది అది అది
ఇంతకుముందు ఏమైపోయిందంటే చెప్పులు, ఇప్పుడు సుమన్ లేపంగానే కాంగ్రెస్ వాళ్ళు లేపారు, ఇక చెప్పులు నెక్స్ట్ మరి ఇంకేం లేపుకుంటారో, చెప్పులు చెప్పులతో పాటు ఇంకేం మళ్ళీ మళ్ళీ గొడ్డలు కథలు కూడా లేపుకుంటారో ఏం చేస్తారో ఏమో.
ఎస్ ఓ ఇరవై మంది లేపారు వాళ్ళు.
అసలు ఏం జరుగుతుంది, ఏం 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 జనాలకి ఏం వీళ్ళు మెసేజ్ మెసేజ్ అని జనాలు బాధపడే స్థితికి తీసుకొచ్చారు వీళ్ళు.
ఏమో ఇందు ఇందుక మిమ్మల్ని ఎన్నుకునింది, మిమ్మల్ని
అలాంటి అలాంటి స్థితి నుంచి మారితే బాగుంటుందని చెప్పేసి అందరం మా మాలాంటి సా సామాన్య ప్రజానీకం కావచ్చు, పౌర సమాజం తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మారాలి. మీరు మేము పౌర సమాజం తరపునే మాట్లాడుతున్నాం.